శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల మహత్యం పద్దెనిమిదవ అధ్యాయం. మార్కండేయుడు ఇలా ప్రార్థించగా నందీశ్వరుడు ప్రసన్నుడై, వత్స మార్కండేయ, శుద్ధ సత్వగుణ సంపన్నులైన నీ వంటి మానవులు దుర్లభము. సామాన్యంగా మానవులు త రజో తమో గుణములతో ఉంటారు. సాత్వికులు పుణ్యశీలురైన మానవులు మోక్షాన్ని పొందుతారు. కర్మానుసారంగా మానవులు అనుభవించుటకు బ్రహ్మ కొన్ని కొన్ని నరకములు సృష్టించాడు. బ్రాహ్మణుని హత్య చేసిన నరుడు మహారౌరవాది నరకాలకు పోయి అక్కడ మగ్గి తర్వాత గాడిద, కుక్క, పంది రూపములను కానీ చండాల రూపమును కానీ పొందును. సురాపానం చేసిన బ్రాహ్మణుడు రౌరవ నరకంలో బాధను అనుభవించి తర్వాత క్రిమి కీటక దీపం పురుగులను రూపములు పొందును. బ్రాహ్మణుని ధనం అపహరించిన వాడు బ్రహ్మరాక్షసుడగును. ఈ జన్మలో ఏ ఏ వస్తువులు అపహరించునో ఆయా వస్తువులు తర్వాతి జన్మలో లేకుండా పోవును. గురు భార్యతో సంగమించిన నరుడు చురకత్తులే ఆకులుగా కల అసిపత్రవనంలో పీడించబడి మరుజన్మలో నపుంసకుడవును. పరస్త్రీ సంగమం చేసినవాడు కాల్చిన ఇనపకడ్డీతో కొట్టబడి కాలసూత్రము అనే నరకములో బాధలను అనుభవించును. ఇళ్లను తగలబెట్టినవాడు ఘోర నరకంలోనూ, విషమిచ్చి చంపినవాడు సుఘోర నరకములోను, లోభి మహాఘోర నరకంలోనూ, ధర్మనిందకుడు ఆవీచి నరకంలోనూ, మిత్రద్రోహి కరాళ నరకంలోనూ, హింసించేవాడు భీమ నరకంలోనూ బాధలను అనుభవిస్తారు. రహస్యంగా పాపమును అనుభవ ఆచరించువాడు సంహార నరక బాధను పొందుతాడు. అసత్యములాడువాడు భయానక నరకంలో బాధను అనుభవించును. బావులు, దిగుడు బావులు, చెరువులు, పొలములను అపహరించువారు అసివన నరకంలో చిత్రహింసను అనుభవిస్తారు. పరులకు ద్రోహం చేసేవాడు వజ్ర నరకంలోనూ, మాంసమును భుజించువాడు తరళ నరకంలోనూ, తల్లిదండ్రులకు ద్రోహం చేసినవాడు తీక్షణ నరకంలోనూ, జపమును దూషించువాడు తాపములోనూ మగ్గుతారు. అశ్వహంతకుడు గాలిలేని నరకంలో పడి ఉక్కిరిబిక్కిరగును. గోహత్య చేసినవాడు దారుణ నరకంలో పడి చాలా బాధపడును. చిన్నపిల్లలను హత్య చేసినవాడు చెండ నరకంలోనూ, స్త్రీని చంపినవాడు కుక్కూల నరకంలోనూ హింసించబడతారు. దేవతాధనమును అపహరించినవాడు దహన నరకంలో దుర్భర బాధను అనుభవించును. పరుల ధనాన్ని అపహరించిన వాడు ఘోర ఘోర నరకంలో శిక్షలు అనుభవిస్తారు. పాపులందరినీ యమభటులు నరకానికి తీసుకువెళ్ళి కాళ్లతో కట్టి దుడ్డుకర్రలతో మోది శూలాలతో పొడిచి హింసిస్తారు. వాడి అయిన దృఢమైన మొక్కలు గల రాబందులు వారిని పొడిచి పొడిచి తినును. క్రూర సర్పములు వారిని కరుచును. వేట కుక్కలు, పెద్ద పులుల వంటి క్రూర జంతువులు వారిని బాధించును. ఆయుధములతో పొడిచి ముక్కలు ముక్కలు చేసి మంటలలో దహించి మరుగుతున్న నూనెలో ముంచి సూదులతో పొడిచి మోయలేని బరువులు మోయించి యమభటులు పాపుల్ని హింసిస్తారు.
బ్రహ్మహత్య చేసినవాడు క్షయరోగంతో పీడించబడును. బంగారాన్ని దొంగిలించిన వాడు కుళ్ళిపోయిన గోళ్లతో బాధపడును. తాగుబోతుకు దంతములు పుచ్చిపోవును. గురు భార్యతో రమించినవాడు దుర్గంధ చర్మరోగంతో పడుకుని బాధపడును. గురుద్రోహి అపస్మారక వ్యాధితో బాధపడును. వేదములను దూషించిన వాడు చండాలుడుగా జన్మించును. తప్పుడు సాక్ష్యమును పలికేవాడు కంటి జబ్బుతోనూ, అతిగా భుజించువాడు అజీర్ణ రోగంతోనూ బాధపడును. విద్యను దొంగిలించినవాడు మూగవానిగాను, పుస్తకములు దొంగిలించినవాడు అంధునిగాను, పరస్త్రీతో సంగమించినవాడు కుంటివాడిగాను, పరనింద చేయువాడు చెవిటివానిగాను, సదాచారరహితుడు పందిగాను జన్మిస్తారు. చోరుడు చెడిపోయిన నాలికతో బాధపడతాడు. అతిథులను బీదవారిని నిర్లక్ష్యం చేసినవాడు చంపపోటుతోనూ, పర్వదినాలతో స్త్రీలతో రమించినవాడు మేహవ్యాధితోనూ, అభోజ్య వస్తువులను భుజించినవాడు నోటిపూతతోనూ బాధపడును. మర్యాద పాటించినవాడు దాసుడిగా పుట్టును. ప్రమాణం చేసి నిలబెట్టుకునివాడు అల్పాయుగాను, కఠినంగా మాట్లాడేవాడు కుక్కగాను, విష్ణుద్రోహి ఊసరివిల్లిగాను, శివద్రోహి పందికొక్కుగాను జన్మిస్తారు. ఈ విధంగా ఆయా పాప ఫలితములను తెలుసుకుని తగిన పశ్చాత్తాప ప్రాయశ్చిత్తములు చేసుకునవాలి. అందుచేత ఆస్తికులైన వారు అరుణాచల క్షేత్రంలో తమ ప్రవర్తన ఎందు జాగ్రత్తగా ఉండాలి. నందీశ్వరుని వలన ఇలా పాపములను వాటి ఫలితములను తెలుసుకున్న మార్కండేయుడు మళ్ళీ మళ్ళీ ఆయనకు నమస్కరించి ఆయా పాపములకు పరిష్కారములు ఏమిటి అని ప్రశ్నించాడు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచల.